వేరుశనగపప్పుని ఒక క్లాత్ పై వేసుకొని పొట్టు తీసుకోవాలి. క్లాత్ అంతా ఒకవైపు పట్టుకొని, మనం క్లాత్ గట్టిగా పట్టుకోకూడదు, కొద్దిగా లూజ్ వదులుకోవాలి. క్లాత్ని ఈ విధంగా లూజ్గా పట్టుకొని ఈ విధంగా మనం మరి ఎక్కువ ప్రెజర్ చేయకూడదు, లైట్గా కొట్టుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు ఈ విధంగా మనం చుట్టూరు తిప్పుకుంటూ కొట్టుకోవాలి, ఒకే వైపు కాకుండా ఈ విధంగా తిప్పుతూ తిప్పుతూ కొట్టామంటే పొట్టంతా ఈజీగా పోతుంది. ఒకసారి క్లాత్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పొట్టంతా బాగా నీట్గా పోయింది, ఎక్కడో ఒకటి కానీ ఉంది. ఈ పొట్టుని ఒక చాటలో తీసుకొని చెరుక్కోవాలి. ఈ పల్లీలని చాటలో శుభ్రంగా చెరుక్కోవాలి. చాటలో చెరిగిన తర్వాత పొట్టు అంతా ఈ విధంగా పోతుంది. పల్లీల్లో ఉన్న నూకంతా ఈ విధంగా ముందుకు వస్తుంది. చూడండి, మన పల్లీల్లో పొట్టు అనేది లేకుండా నీట్గా పొట్టు అంతా పోయింది. మనకి పల్లీలు కూడా బెడలు బెడలుగా అయ్యాయి. మీరు ఎప్పుడైనా వేరుశనగపప్పు పొట్టు తీయడం ఈ విధంగా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్లో తెలియచేయండి.